జగనన్న హయాంలో తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలలో పన్నెండు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోకు వ్యతిరేకంగా ఈరోజు మరి కోటి సంతకాల సేకరణలో భాగంగా కర్నూలు లక్ష్మీనగర్ నందు ఇరవై నాలుగో వార్డులో కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ప్రజలందరూ చాలా స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా సంతకాలు పెడుతున్నారు. ఎవరు కూడా అంటే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రజలకు సంబంధించింది, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి అందరి ముందుకు వచ్చి సంతకాలు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు కేవలం ఐదు వేల కోట్లు ఉంటే చాలు, ఐదు వేల కోట్లతో ఈ పన్నెండు మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేయొచ్చు. ఆల్రెడీ జగనన్న ఒక్కొక్క కాలేజీకి ముప్పై నలభై కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయినాయి. మిగతా థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు వెనకాడుతూ ఈరోజు వాటిని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నాడు, తన సొంత బినామీలకు. మరి అమరావతి కోసం లక్ష కోట్లు ఖర్చు పెట్టేవాడికి కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా బాగుంటుంది కదా అని చెప్పి ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు. మరి గవర్నమెంట్ కూడా విచక్షణతో ఆలోచించి కూటమి ప్రభుత్వము మళ్ళీ ప్రైవేటీకరణను వెనక్కి తీసుకోవాలని చెప్పని ప్రజలందరి తరపున మేము కోరుతా ఉన్నాము. ఈ కోటి సంతకాల సేకరణ అయిపోయిన తర్వాత రేపు పన్నెండవ తేదీన ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ధర్నా చేయాలని చెప్పని నిర్ణయించినారు జగనన్న. మరి స్టేట్లో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఈ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలలో కూడా ర్యాలీలు తీసి ప్రతి ఒక్కరము సంబంధిత అధికారులకు వినతి పత్రాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ర్యాలీని దిగ్విజయం చేయాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.